ఏం పక్షి ఇది? ఏదో పక్షి గూడుగైతే కట్టింది. పక్షిని చూసావా?
పక్షిని చూసా నిన్న మొన్న ఎగిరిపోయింది.
అవునా? డిజైన్గా ఉంది అవకాడో చెట్టుకి ఈ యొక్క ఆకు ఈ వైట్ వైట్గా డిజైన్ డిజైన్గా ఉంది. ఏంటబ్బా అని మీకు రావచ్చు సందేహం. ఈ అవకాడో చెట్టుకి ఇట్లాగా ఇలాగా గూడు కట్టింది. యాక్చువల్లీ ఇలాగ గూడు కట్టి టమోటాలు చిన్న చెట్టుకే 4 కాయలు వచ్చాయి.
చిన్న కాయ.
చిన్న కొమ్మనే కాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. స్ట్రాబెర్రీ గోవా పూత వచ్చింది చూడండి.
ఇదిగో చూపిపోయినా ఫస్ట్.
స్ట్రాబెర్రీ గోవా.
ఉన్నాయి అక్కడ. చాలా ఎక్కువ వస్తాయి వస్తే. ఇప్పుడే స్టార్ట్ అయింది. పోను పోను వస్తాయి బాగా.
యాక్చువల్లీ ఇది నందివర్ధనం రెండు కలిసి ఉన్నాయి కదా.
నందివర్ధనం కాదు.
ఏంటిది కాదా? ఇక్కడ బయట నుంచి
ఏంటో అల్లి ఉంటారు, అల్లి ఉంటుంది అంటారు.
ఏందో అని డిజైన్ డిజైన్గా ఉంది అవకాడో చెట్టుకి ఈ యొక్క ఆకు ఈ వైట్ వైట్గా డిజైన్ డిజైన్గా ఉంది. ఏంటబ్బా అని మీకు రావచ్చు సందేహం. మీ సందేహాన్ని
చిన్న పక్షి కూడా ఇది.
ఇప్పుడే చెప్పేస్తాను. ఆల్రెడీ మొక్క చెప్పింది చిన్న పక్షి గూడు. ఎస్, ఇప్పుడు మీకు లోపల ఏమేమి ఉంది అదిగోండి చూసారా? ఇంకా క్లియర్గా చూపిస్తా. ఇక్కడ బయట నుంచి. ఎస్,
అవకాడో
దీనికేం కాయలు రాలేదు కదా?
ఇంకా రాలేదు. అది విత్తనంతో పెట్టింది కదా, లేటుగా వస్తుంటే వస్తుంది.
ఇదే
గుచ్చుకుంటాయి జాగ్రత్త.
గూడు కట్టుకుందా?
గూడు దగ్గర
ఏం పక్షి ఇది? ఏదో పక్షి గూడుగైతే కట్టింది. పక్షిని చూసావా?
వర్షం చూసా నిన్న మొన్న ఎగిరిపోయింది.
అవునా?
పెట్టు పెట్టు. అది
ఓకే,
కనిపిస్తుందా? అటు అటు పెట్టు.
చూద్దాం.
ఇంకా పక్షి
పక్షి లేదు కానీ రెండు ఇవి ఉన్నాయి పక్షి పిల్లలు.
పిల్లలు, ఇంకో గుడ్డు కూడా ఉంది. కదులుతుందా?
ఉన్నది ఉన్నది పక్షి ఉన్నది.
దగ్గరేది దగ్గరేది.
అవునే, <laughs> కనిపిస్తుంది బాగా.
ఆహా.
అది ఇంకా ఎగరలే, ఇంకా టైం పట్టిద్దేమో.
ఎగరవు, తల్లి పక్షి ఎగిరిపోయింది.
ఓహో అట్లానా?
ఇది అక్క బయటికి దిగి.
<laughs> భలే ఉందా?
ఒకటే పిల్ల, రెండు గుడ్లు ఉన్నాయి ఇంకా.
అవునవును, పిల్ల కదులుతుంది
గూడు గూడు కూడా అవకాడో చెట్టుకి పెట్టింది.
చూడండి అవకాడో చెట్టుకి.
చూపించేదా లైట్?
పడుతుందిలే లైట్ బానే. ఇది ఏమి పక్షో తెలియదు కానీ మొత్తానికి
చిన్న పక్షి, ఇంకా రెండు గుడ్లు ఉన్నాయి.
చిన్నగా ఉంది. అవును, లైట్ తీసే. లైట్ లేకుండా ఉంటేనే బాగా కనిపిస్తుంది.
అవునా?
అవునక్క,
కదులుతుందా?
కదల్లా ఇంతాకంటే ఇప్పుడు కదిలింది కొంచెం.
కదిలిందా?
కదిలింది. ఇదిగోండి అవకాడో,
అవకాడో చెట్టు చిగుర్లు చూపించు.
ఇదంతా అవకాడో. ఈ అవకాడో చెట్టుకి ఇట్లాగా ఇలాగా గూడు కట్టింది. ఇలాగ గూడు కట్టి ఇదిగో గూటిలో <laughs> చాలా బాగుంది. అసలు ఎప్పుడు చూడలేదు ఇట్లా.
Terrace garden మీద అవకాడో చెట్టు.